ఆర్యవైశ్య మిత్ర బృందం ఆధ్వర్యంలో 24వ రోజు 30 మంది దాతలతో సుమారు 20,000 మందికి మజ్జిగ పంపిణీ మరియు పులిహోర, అరటి పండ్లు పంపిణీ చేపట్టడం జరిగింది. వేసవి కాలాన్ని దృష్టిలో పెట్టుకొని గత 2 సంవత్సరాల నుంచి ఆర్యవైశ్య మిత్ర బృందం కార్యాలయం ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి ఆర్యవైశ్య దాతల సహాయ సహకారాలతో బాటసారులకి వేసవి దాహార్తి తీర్చేందుకు ఈ మజ్జిగ పంపిణీ చేపట్టడం జరుగుతుందన్నారు. వేసవి కాలం వెళ్లేంత వరకు ఈ కార్యక్రమాన్ని నిర్విరామంగా దాతల సహకారంతో కొనసాగిస్తామని ఆర్యవైశ్య మిత్రులముగా తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మిత్ర బృందం అధ్యక్షుడు దుబ్బా శ్రీనివాస్, ఆర్యవైశ్య మిత్ర బృందం నాయకులు పల్లా పరమేశ్వర్, అల్లాడి వీరభద్రయ్య, పాల మురళీధర్, బొజ్జా వెంకటేశ్వర్లు, రఘుబాబు, సతీష్, పాల జయప్రకాష్, గోరంట్ల సంపూర్ణ, వనజ, శిరీష, కళావతి, స్వర్ణలత, చిన్నాల సురేష్ తదితరులు పాల్గొన్నారు. సుమారు 1000 మందికి మజ్జిగ పంపిణీ చేయడం జరిగిందని వారు తెలిపారు.
ఆర్యవైశ్య మిత్రబృందం ఆధ్వర్యంలో ఈ రోజుకి 30 దాతలుగా మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. వేసవి కాలం దృష్టిలో పెట్టుకొని ఆర్యవైశ్య బృందం గత 2 సంవత్సరాల కాడి నుంచి ఇప్పటి వరకు వేసవి కాలంలో దాతల సహాయ సహకారాలతోటి ఈరోజు ఇక్కడ ఉండబడే వ్యాపారుల, కార్మికుల, హమాలీలకి వాళ్ళందరూ కూడా మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో ఈరోజు ముప్పతలుగా వరకు సుమారు 20,000 మందికి పంపిణీ జరిగింది. ఈ వేసవి కాలం వెళ్ళేంత వరకు కూడా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగించడం జరిగింది. ఈ వేసవి కాలం వెళ్ళేంత వరకు కూడా ఈ మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని నిరంతరం కొనసాగిస్తామని చెప్పని కూడా దాతల సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని నింపుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పని ఆర్యవైశ్య మిత్ర బృందంగా తెలియజేస్తా ఉన్నాం.